హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. ఈ గుత్తుల గుత్తుల కాయలు ఏం కాయలో తెలుసా? ద్రాక్ష గుత్తులు మాత్రం కాదండి. ఈ వీటిని దంచి నీళ్ళలో నానబెడితే ఎక్కువగా నురుగొస్తుంది. నోటికి రసం తగిలితే చేదుగా ఉంటుంది, చిన్న పుండు కూడా కావచ్చు. కళ్ళలోకి ఈ రసం వెళ్తే కళ్ళు మంట మండుతాయండి, ఎర్రగా అవుతాయి. కానీ దానంతటా అవే మళ్ళీ కళ్ళు మంచిగా అయిపోతాయండి. ఇవి ఎండిన కాయల్ని రాత్రి వేళ, సాయంత్రం వేళ దంచి వేడి నీళ్ళలో కానీ చల్ల నీళ్ళలో కానీ నానబెడితే తెల్లవారు చూస్తే ఎక్కువ రసం వస్తుందండి. ఈ కాయలు ఎండిన తర్వాత బెల్లం కలర్లో ఉంటాయండి. తర్వాత మీరా షాంపూలో, కార్తీక షాంపూలో కలిపి తయారు చేసే రసమే కుంకుడుకాయ రసం అండి. తర్వాత ఇవి పచ్చి కుంకుడుకాయలు. ఈ పచ్చి కుంకుడుకాయలు బరువు ఎక్కువ ఉంటాయండి. తర్వాత వాటిని మనకు చెయ్యికి తగిలితేనే నురుగు వచ్చేస్తుందండి. చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కాయ నుండి పాలు బయటకు వస్తున్నాయండి ఫస్ట్, ఎందుకంటే ఎండలే కదా, అవి కూడా కళ్ళలో పడొద్దు, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ కుంకుడుకాయ రసంతో తలస్నానం చేస్తే ఎంట్రుకలు ఎక్కువ పెరుగుతాయండి. ఇన్ని మంచి మాటలు చెప్పిన ఈ మనిషి భారతదేశంలో సద్దికట్టుకొనితిరిగినా దొరకదండి. Okay friends, bye bye.